Hello friends, welcome to Uttarandhra vlogs. ఈ రోజు అయితే మన ఛానల్లో పాలకూర ఉల్లికారం అయితే రెడీ చేసుకుందాము. పాలకూర నార్మల్ గా పప్పు చేసుకుంటాము, కర్రీ చేసుకుంటాం, ఫ్రై చేసుకుంటాము. కానీ ఇలా ఒక్కసారి ఉల్లికారం ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఉల్లికారము హెల్త్ కూడా చాలా మంచిది మంచిది. అలాగే చపాతీల్లోకి రైస్ లో కూడా చాలా బాగుంటుందండి. ఇది పాలకూర చాలా మంచిదండి హెల్త్ కి. ఆకుకూర ఇష్టపడని వాళ్ళు కూడా చాలా ఫాస్ట్ గా తినేస్తారు. ఇది ఒక్కసారి ఇలా ట్రై చేసి అయితే చూడండి. చూసారా ఎంత కలర్ఫుల్ గా అయితే ఉందో ఇది. పాలకూర ఉల్లికారం తయారు చేసుకునే విధానం అయితే చూద్దాం. ఇప్పుడు మూడు కట్టలు తీసుకున్నానండి. దీన్ని టూ త్రీ టైమ్స్ నీట్ గా వాష్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పాలకూర ఉల్లికారంకి అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే ఈజీగా కలిసిపోతుంది. అదే పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటే కనుక సరిగ్గా కలవదు. అందుకని నేను చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందామండి. ఎంత చిన్నగా కట్ చేసుకుంటే ఉల్లికారంకి అంత బాగుంటుంది. చాలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం. ఇప్పుడు ఉల్లికారం రెడీ చేసుకుందామండి. మూడు మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకున్నామండి. దీన్ని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుందాము. మిక్సీలో వేస్తాం కాబట్టి ఈ సైజ్ అయితే సరిపోతుందండి మనకి. చిన్న చిన్న ముక్కలు అవసరం లేదు. కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకుందాము. ఒక పదిహేను వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకుందాము. సరిపోతే మళ్ళీ తర్వాత అడ్జస్ట్ చేసుకోవచ్చు. దీన్ని మరీ మెత్తగా కాకుండా కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకుందామండి. కచ్చా పచ్చగా అయితే మిక్సీ పట్టేసాము. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందామండి. పాలకూర ఉల్లికారంకి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే టేస్ట్గా ఉంటుందండి. దీనిలో ఒక స్పూన్ జీలకర్ర వేసుకుందాము, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ శనగపప్పు కూడా వేసుకుందాము. ఎక్కువ వేసుకున్నా పర్లేదు, టేస్ట్గా ఉంటుంది. మీకు ఎండుమిరపకాయలు వేసుకుందాము. కొంచెం స్పైస్ ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోండి. అలాగే ఒక గుప్పెడు కరివేపాకు, ఎక్కువ వేసుకున్నా పర్లేదు, హెల్త్కి హెయిర్కి చాలా మంచిది.
ఉల్లిపాయ పేస్ట్ అయితే వేసేసుకున్నాం కదండి. ఇది ఆయిల్ పైకి వచ్చేంత వరకు వేపుకుందాము. ఎంత ఎక్కువ వేపుకుంటే అంత మంచిగా టేస్ట్ వస్తుంది. పచ్చివాసన పోయే వరకు వేపుకుందామండి, లో టు మీడియం ఫ్లేమ్ లో. ఒక స్పూన్ పసుపు వేసుకుందాము. ఒక స్పూన్ ధనియాల పౌడర్ వేసుకుందాం. ఇది బాగా పచ్చివాసన పోయేంత వరకు వేపుకుందామండి. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకుందాం. మూత తీసి చూసుకుందామండి. ఉల్లికారం అయితే బాగా ఫ్రై అయిపోయింది. ఫ్రై అయిపోయిందండి. ఆయిల్ చూసారా పైకి వచ్చేసింది. ఇప్పుడైతే మనం ఆకుకూర వేసేసుకుందాము. పాలకూర కట్ చేసుకున్న పాలకూర వేసుకుందాం. ఈ ఉల్లికారం పాలకూర కలిసేంత వరకు బాగా కలుపుకుందామండి. బాగా మిక్స్ చేసుకుందాం. ఇంకా ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకుందామండి. దీన్ని ఆల్మోస్ట్ కంప్లీట్ అయినట్టే. పాలకూర ఉల్లికారం అయితే రెడీ అయిపోయిందండి. ఇది వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. అలాగే ఇలా ఇంకెన్నో వీడియోస్ చేస్తూ ఉంటాము. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Please like, share and subscribe. Thanks for watching.